లొల్లి చేస్తారు. హరితహారం పేరుతో పెడితేనేమో బీఆర్ఎస్ పార్టీ తప్పు చేసింది, ఫ్రాడ్ చేసింది. టార్గెట్ పద్దెనిమిది కోట్లు. జూలై తొలి వారంలో వన మహోత్సవం. శాఖల వారీగా టార్గెట్ ఫిక్స్. పర్యవేక్షణకు ప్రత్యేక అధికారుల బృందం. ఆక్సిజన్ ఇచ్చే మొక్కలకు ఎక్కువ ప్రాధాన్యత. నాటిన ప్రతి మొక్కను సంరక్షించేలా చర్యలు. కార్యక్రమంపై సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక దృష్టి. విద్యార్థుల భాగస్వామ్యంపై ప్రభుత్వం ప్రత్యేక ఫోకస్ అంటూ కూడా చెప్పింది. ఏమని చెప్పిళ్ళు? హరితహారం పేరుతోని పూర్తి స్థాయిలో సంతోష్ రావుకు సంబంధించి ఓ కార్యక్రమాన్ని చేస్తే అది అవినీతి కావాలని చేస్తున్నారు, రకరకాలుగా ఆరోపణలు చేశారు. మరి ఇప్పుడు ఎందుకు మీరు పద్దెనిమిది కోట్లు టార్గెట్ పెట్టారు? ఎవరు చేసినా తెలంగాణ రక్షణ కోసం, తెలంగాణ ప్రాంతం కోసమే చేస్తారు కదా. ఎవరి యొక్క స్వార్థ ప్రయోజనాల కోసమో ఎవరి కోసమో చేయరు కదా. మరి ఇప్పుడు కా ఇప్పుడు అప్పుడు చేసింది ఇప్పుడు చేసింది కేవలం తెలంగాణ ప్రాంత ప్రయోజనాల కోసమే. కేవలం ఆరోపణలు అనేది నీటి మూటలు. నేను చెప్తున్నా కదా, వీళ్ళంతా రాజకీయ నాయకులు ఏం జరుగుతుంది అంటే డైవర్షన్ పాలిటిక్స్, అధికారం రావడం కోసం ఏమైనా చేస్తారు, ఏదైనా చేస్తారు అని చెప్పడానికి ఒక ప్రధానమైన అంశం. టార్గెట్ పద్దెనిమిది కోట్లు అంటే పద్దెనిమిది కోట్లు పెట్టి పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న ఈ పరిణామాన్ని మీరు అందరూ కూడా చూడుర్రి. నేనేమంటున్నా పూర్తి స్థాయిలో కూడా అంటే చెట్ల నాటడం మంచి పరిణామమే. గతంలో ఇదే బీఆర్ఎస్ పార్టీ హయాంలో హరితహారం పేరుతో నాటితే ఆరోపణలు చేసిళ్ళు. ఇప్పుడు వీళ్ళు వనమోత్సవం వన మహోత్సవం పేరుతో పద్దెనిమిది కోట్లు నాడు నాటితే వీళ్ళనేమన్నా? ఎవరైనా చెట్లు నాటేది ఇక్కడ అటవీ విస్తీర్ణం చేయడానికి, పచ్చని వాతావరణం సృష్టించడానికి, ఎవరు కూడా అవినీతి చేయడానికి కాదు. దీన్ని పూర్తి స్థాయిలో కూడా చేయాల్సింది పోయి ఏదీ లేకపోయా. ఇక దాంతో పాటుగా మరొక అంశం ఏంటంటే పద్దెనిమిది నెలల్లో ఏం చేశారు? ఏం చేయలే. కోడిగుడ్డు మీద ఈకలు వీకలు గంతే. ఏం చేసిందంటే పద్దెనిమిది నెలల్లో కాంగ్రెస్ పార్టీ పద్దెనిమిది నెలల్లో ఏం చేసిందో ఒకసారి చూడండి. పద్దెనిమిది నెలల్లో ఏం చేశారు? ప్రజలంతా ఏక ఏమనుకుంటున్నారు? నియోజకవర్గాలలో ఇంకేం కావాలి? ప్రజలలో గందరగోళానికి కారణాలేంటి? ముఖ్యమంత్రి రేవంత్ స్క్రీనింగ్ షురు. పార్లమెంట్ సెగ్మెంట్ల వారీగా రివ్యూలు, ఎమ్మెల్యేలతో వన్ టు వన్, ఆ తర్వాత జిల్లాల టూరు. బి అలర్ట్. వర్షాల నేపథ్యంలో అప్రమత్తం అవసరం. ధాన్యం కొనుగోలు కేంద్రాలలో రక్షణ చర్యలు, ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించాలి. కలెక్టర్లకు ముఖ్యమంత్రి రేవంత్ ఆదేశం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడు. పద్దెనిమిది నెలల్లో కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? నాకు తెలిసి ఒకటైతే చేసింది, ఫ్రీ బస్. ఫ్రీ బస్ ఒక్కటి చేసింది అంతే. అది అది చేసింది ఆటో కార్మికుల జీవితాలను ఆగం చేసింది. ఏం చేసింది పద్దెనిమిది నెలల్లో? పద్దెనిమిది నెలల్లో కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే రాగానే పూర్తి స్థాయిలో హైడ్రా పేరుతోనే హైదరాబాద్ మీద విరుచుకుపడింది. మూసీ పేరుతోని హైదరాబాదును నట్టేట ముంచే ప్రయత్నం చేసింది. గురుకులాల్లో చక్కగా బువ్వ పెట్టక గురు ఏంది విద్యార్థుల ప్రాణాలు తీసింది. దాంతోపాటు ఆటో ఫ్రీ బస్సు పేరుతోని ఆటో డ్రైవర్ల జీవితం రోడ్ల మీద పడ్డది. దాంతోపాటు ఇంకో అడుగు వేస్తే రైతులకు రుణమాఫీ అని తెలంగాణలో ఉన్న దేవుళ్ళ మీద ఒట్టేసిన. రైతులకు పెట్టుబడి సాయం ఇస్తా అంటే ఎక్కడా కూడా సగం మందికి ఇవ్వలే. రైతులకు రుణమాఫీ జరగలే, రైతులకు రైతు భరోసా ఇవ్వలే. దాంతోపాటు ప్రశ్నించిన జ ఏది గొంతుకల మీద కేసులు, అరెస్టుల పరంపర కొనసాగింది. ఇంకా ముందుకెళ్తే కాంగ్రెస్ పార్టీ ఒక రౌడీ రాజ్యాన్ని సృష్టించింది అని చెప్పడంలో ఎలాంటి చాలా సందర్భాలలో ఆ వర్గాల విభేదాలకు సంబంధించి మనం చూస్తాం. కాంగ్రెస్ పార్టీ అంతర్గత కుమ్ములాటలో ఉంది. ఇది పద్దెనిమిది నెలల్లో ఏం జరిగిందంటే ఇది జరిగింది.
దాంతోపాటు ప్రతిపక్ష నేతలు ప్రశ్నించినా, ప్రతిపక్ష నేతలు మాట్లాడినా పూర్తి స్థాయిలో వాళ్ళ మీద ఆరోపణలు చేయడం. అంతకు మించి ఏమున్నదండి? పద్దెనిమిది నెలల్లో ఏం చేసిళ్ళు? నియోజకవర్గానికి డబుల్ బెడ్రూమ్ ఇయ్యలే, రేషన్ కార్డు ఇయ్యలే, ఏమి ఇచ్చిళ్ళు? పోనీ ఆ రేషన్ కార్డు ఏదో బియ్యం ఇచ్చినా కూడా అవి రబ్బర్ లెక్క సాగుతున్నాయట. ఇది నేను చెప్పిన మాట కాదు, ఇగో చూడురి కాదంటే, ఇగో నేను చెప్పిన మాట కాదు, ఇగో గిడ చూడురి, సన్న బియ్యమా రబ్బర్ బియ్యమా? ఏం బియ్యం ఇచ్చి ఈ బియ్యం ఇచ్చి ఏం లాభం? వండితే రబ్బర్లా సాగుతుంది. సర్కారు సన్న బియ్యంపై మహిళల అసంతృప్తి. మరి ఇది బియ్యమేనా లేకపోతే ప్లాస్టికా అనేది కూడా క్వశ్చన్ మార్క్ ఉన్నది. ఏం చేసిళ్ళు అంటే ఏం చెప్తామన్నా, పద్దెనిమిది నెలల్లో ఏం చేసిళ్ళు రేవంత్ రెడ్డి? ఏం చేయలే పద్దెనిమిది నెలల్లో. పద్దెనిమిది నెలల్లో వీళ్ళు ముఖ్యమంత్రి అయ్యలు, మంత్రులయ్యలు, ఎమ్మెల్యేలు అయ్యలు, కార్పొరేషన్ చైర్మన్లు అయ్యలు, కాంట్రాక్ట్లు తీసుకున్నారు, పాత పైసలు నుంచి ఇడిపించుకుని అప్పులలోకి వెళ్ళి బయటపడ్డారు. గంతే. ఏం చేసిళ్ళు వీళ్ళు పద్దెనిమిది నెలల్లో? ఒక ఫ్రీ బస్ ఒక్కటైతే చేసిళ్ళు, చేసిన దాన్ని చేసిర్రు అనాలి. ఇక జీరో కరెంట్ అంటే మమ అనిపించింది. ఎండాకాలం రాగానే పూర్తి స్థాయిలో కూడా కరెంటు విద్యుత్ వినియోగం పెరిగింది. కొన్ని లక్షల కుటుంబాలు అందులో కొలి అవుట్ అయిపోయినాయి. ఈ గ్యాస్ సిలిండర్ అంటే అది ఎక్కడున్నదో కూడా తెలియదు. చాలా వరకు మోసాలే జరిగినాయి తప్ప ఇక్కడ ప్రజలకు అన్యాయమే జరిగింది తప్ప ఏం జరగలేదు. ప్రజలను పద్దెనిమిది నెలల్లో ఏం చేశారంటే మీరు కాంట్రాక్ట్లు తెచ్చుకున్నారు, మీరు ఏంటంటే విదేశాలకు ఇక్కడ నుండి బ్లాక్ మనీ పోయి అక్కడ నుండి వైట్ మనీలో పెట్టుబడులు జరిగిందనే ఆరోపణ కూడా కేటీఆర్ చేసిండు. దాంతోపాటు ఇక్కడ నుండి కేంద్ర మీ యొక్క జాతీయ పార్టీ కమిషన్లు పంపిస్తున్నారని కేటీఆర్ చెప్పిండు. అంటే కేవలం వీళ్ళు పద్దెనిమిది నెలల కాలంలో ఇప్పుడు ప్రజల్లోకి వెళ్తూ ఊకుంటారా? ఏం చేసిండని ముఖ్యమంత్రి ప్రజల్లోకి వెళ్తాడు, ఏం చేసిండని రివీల్ చేస్తారు? అసలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బి ఈ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? బీఆర్ఎస్ పార్టీ చేసిన పోరాటంలో ఒక పైసా వంతు కూడా వీళ్ళు అభివృద్ధి చేయలేదు. ఇది మన అందరికీ తెలిసిన విషయమే కదా, పెద్దగా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, దీని గురించి పెద్దగా మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. పద్దెనిమిది నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? కొడుగుడు మీద కెలిపెక్కింది అంతే. అదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు అందరితో మనం చూడండి, ఏం చేసి నియోజకవర్గ రోడ్లు వేసిల్లా, డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఇచ్చిల్లా, అదే ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చిల్లా, రేషన్ కార్డులు ఇచ్చిల్లా, ఉద్యోగాలు ఇచ్చిల్లా, ఏమిచ్చిల్లు? సర్పంచ్ ఎన్నికలు ఏమన్నా నిర్వహించి గ్రామాల అభివృద్ధి చేసిల్లా? పోనీ గత సర్పంచ్లకు సంబంధించి పెండింగ్ బకాయిలు ఇచ్చిల్లా, కాంట్రాక్టులకు బకాయిలు ఇచ్చిల్లా, ఏమి ఇచ్చిర్రండి? ఇట్లా మాట్లాడుకుంటూ పోతే పూర్తి స్థాయిలో కూడా ఏమి ఉండదు. వీళ్ళు ఏం చేయరు, వీళ్ళు వేస్ట్. వీళ్ళను వీళ్ళని ఎంత తొందరగా గద్దె దించితే మీకు నేను చెప్తున్నా కదా అంత దండాలు పెడతా, పొరుగు దండాలే పెడతా. ఈ ప్రభుత్వం ఉన్నంతకాలం నాకు తెలిసి ఇక రేపు మాపు పూర్తి స్థాయిలో కూడా జరిగే పరిస్థితులు అన్నీ కూడా మనం చూస్తున్నాం కదా. నేనేమంటున్నానంటే ఒకటైతే క్లారిటీగా చెప్పగలుగుతా, నాదైతే జెన్యున్ వ్యూవర్షిప్ అండి, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే అందరిలా మనం పూర్తి స్థాయిలో కూడా మూడు వేలు, నాలుగు వేలు, వెయ్యి ఐదు వందలు, తర్వాత ఎండ్ చేస్తే అది ఐదు వందలు లేదా పూర్తి స్థాయిలో కూడా ఇరవై వేలు అదంతా చూపెట్టది. నాది జెన్యున్ వ్యూవర్షిప్. తెలంగాణలో పూర్తి స్థాయిలో మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే రిపోర్ట్లు బాగా కొడుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోర్రి, దాంతోపాటు ఇక్కడ లైకులు చేయండి, లైక్ చేస్తే సపోర్ట్ చేయండి. YRTV Telugu news ఛానల్కి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్.